మా పోటీ బీజేపీతోనే, రాష్ట్రంలో బీఆర్ఎస్ పని అయిపోయింది. గిట్లనే రే కేసీఆర్ కూడా గిట్లనే చేయబోయిండు. గీ మాటలు చెప్పే బోల్తా పడ్డాడు కేసీఆర్. revanth reddy గారు మరి మీరు మళ్ళీ అక్కడికే వస్తారా చెప్పుర్రి. మా పోటీ బీజేపీతోటే, రాష్ట్రంలో బీఆర్ఎస్ పని అయిపోయింది. సేమ్ డైలాగ్ కేసీఆర్ 4 సంవత్సరాల క్రితం కొట్టిండు, ఎల్లెలకల పడ్డాడు. లేని శత్రువును గాల్లో శత్రువు ఉన్నాడని మొత్తం వీరుడు మొత్తం కత్తి తిప్పినట్టు, గాల్లో శత్రువు లేడు ఏవో లేడు, ఒట్టిగానే శూన్యంలో కొట్లాడినట్టు ఇది. కేసీఆర్ ఏమన్నాడు? కాంగ్రెస్ పని కథం అయిపోయింది, ఇక మాకు బీఆర్ఎస్ తోటే పోటీ, అది బీజేపీతోటే పోటీ, కాంగ్రెస్ పని అయిపోయింది అన్నాడు. అదేంటంటే తక్కువ చేసి చూపించడం అన్నట్టు. ఉన్న శత్రువు బలహీనుడు రబాయి, వాడు అత్యంత బలహీనుడు, గవాడు మనకు శత్రువు ఏంద్రా, గవాడు మనకు ప్రత్యర్థి ఏంద్రా, వాడు మనకు పోటీ ఏంద్రా అని చెప్పే ప్రయత్నం అన్నట్టు. బీఆర్ఎస్ దెబ్బకు పోయిన 10 మంది ఎమ్మెల్యేలు విల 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 ఆడుకుంటా వచ్చి లేదు లేదు మేము గోడ దునకలేదు మేము ఉన్నాం అని చెప్తాను. అంటే 38 మంది ఎమ్మెల్యేలు ఉన్నట్టే 38 మంది ఎమ్మెల్యేలు ఉన్న బీఆర్ఎస్ పార్టీ పని ఆట అయిపోయిందట. 38 మంది ఎమ్మెల్యేలు ఉన్న బీఆర్ఎస్ పార్టీ పని అయిపోయిందట. 8 మంది ఎమ్మెల్యేలతోటి వీళ్ళకి పోటీ ఆట. అంటే నీ ప్రభుత్వం ఎంత సవట ప్రభుత్వం అర్థం చేసుకోవాలి. పని శాతగానోళ్ళతోటి పోటీ పెట్టుకుంటారు మీరు. వాళ్ళు పని శాతగానోళ్ళే, కేంద్ర ప్రభుత్వంలో ఉన్నోళ్ళు, రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న నువ్వు పని శాతగానోనివే. కాబట్టి పని శాతగానంతో పని శాతగానోడు పోటీ పడతాడట. ఇక అసొంటప్పుడు ఏం చేస్తారు? మళ్ళీ బీఆర్ఎస్ని తీసుకొచ్చి కుర్చీలో కూర్చోబెడతారు. నువ్వు గట్టే అనుకో, బీఆర్ఎస్ పని అయిపోయింది, బీఆర్ఎస్ పని అయిపోయింది అంటే బీఆర్ఎస్ వచ్చి నడ్డి మీద ఒక్క దెబ్బ పెట్టి మళ్ళా ఆ సెక్రటరియట్లో ఉన్న సీఎం కుర్చీని కైవసం చేసుకుంటుంది. కేసీఆర్ కొట్టిన డైలాగే మళ్ళీ కేసీఆర్ కప్ప చెప్తే ఎట్లనే? కేసీఆర్ అన్న డైలాగే ఇది. మా పోటీ బీఆర్ఎస్ తోటే, రాష్ట్రంలో బీఆర్ఎస్ పని అయిపోయింది. మీడియాతో చిట్చాట్లో సీఎం రేవంత్. సిబిఐ కేసులు చూపి బీఆర్ఎస్ను విలీనం చేసుకోవాలని బీజేపీ ప్లాన్. సిగ్గుండాలే. ఇది పార్లమెంట్ ఎన్నికల నుండి ఈ డైలాగును ప్రచారంలో పెడతాను, ఈ వాదనను ప్రచారంలో పెడతాను. బీజేపీలో బీఆర్ఎస్ విలీనమైతే అని ఎవడన్నా మాట్లాడతానంటే వానికంటే రాజకీయ రహితమైన సన్యాసి ఎవ్వడు లేడు. రాజకీయ అవగాహన లేనోళ్ళు ఇటువంటి మాటలు మాట్లాడతారు. 10 సంవత్సరాలు రాష్ట్రాన్ని ఏలిన పార్టీ, 25 సంవత్సరాలుగా నడుపుతున్న పార్టీ, 38 మంది ఎమ్మెల్యేలు ఉన్న పార్టీ అట బీజేపీలో విలీనం అవుతుందట. ఇట్లా ఒక సన్యాసి చెప్తానంటే వినే సన్యాసులంతా రాజకీయపరమైన అవగాహన లేనోళ్ళని అర్థం చేసుకోవాలి మనం. ఎస్ఎల్బీసీ ఘటనకు గత సర్కారు నిర్లక్ష్యమే కారణం. కేసీఆర్ కోసమే కిషన్ రెడ్డి పనిచేస్తున్నాడు, ప్రాజెక్టులు రాకుండా అడ్డుకుంటున్నాడు. కాళేశ్వరంపై కేసు పెట్టిన రాజలింగమూర్తి, అడ్వకేట్ సంజీవరెడ్డి మృతిపై కేటీఆర్ మౌనమేందుకు? డ్రగ్స్ కేసు నిందితుడు కేదార్ మరణం వెనుక కారణాలేమిటి? ఈ 3 మిస్టరీ మరణాలపై ఫిర్యాదు వస్తే తప్పక దర్యాప్తు చేస్తాం.
ఫిరాయింపులపై బీఆర్ఎస్ బీజేపీ మాట్లాడడం పెద్ద జోకు, బీఆర్ఎస్ హయాంలో రాని బై ఎలక్షన్ ఇప్పుడు వస్తాయా అని ప్రశ్న. మరి అప్పుడు మీరు తీసుకోలే సవాలుగా, ఇప్పుడు వాళ్ళు సవాలుగా తీసుకొని మిమ్మల్ని సుప్రీంకోర్టు దాకా గుంజిన్లు. సుప్రీంకోర్టు దగ్గర మీ ఇజ్జత్ పోయినాక మళ్ళీ ఇప్పుడు ఆగమాగం అవుతున్నారు. అదొకటి. చనిపోయిన అదే హత్యకు గురైన రాజలింగమూర్తి అడ్వకేట్ సంజీవ అంటే ఆయన హఠాత్ మరణం, అనుకోకుండా ఆయన గుండెపోటు వచ్చి ఆయన చనిపోయిండు, అది వేరే విషయం. రాజలింగమూర్తి ఏమో హత్యకు గురైండు. ఈ రెండింటి మిస్టరీ ఉన్నదట దీని వెనక, బీఆర్ఎస్ వాళ్ళు చంపించిందని ఒక అనుమానం ఉన్నదట. ఆ అనుమానం విషయంలో ఎవరైనా ఫిర్యాదు చేస్తే మేము దర్యాప్తు చేస్తాం. ఎందుకు రాష్ట్ర ప్రభుత్వంగా నువ్వు బాధ్యత తీసుకొని దాని మీద దర్యాప్తు చేయవలసిన అవసరం లేదా? బాధ్యత నీది కాదా? ఒకవేళ ఈ ఇప్పుడు రాజలింగమూర్తి మర్డర్ విషయంలో అనుమానాలు బీఆర్ఎస్ వాళ్ళు చేయించిందని అనుమానం ఉంటే నువ్వే దర్యాప్తు చేయి దాన్ని. మీ కాంగ్రెస్ ప్రభుత్వమే దాన్ని దర్యాప్తు చేయండి, సుమోటగా స్వీకరించండి, సుమోటగా స్వీకరించాలని హైకోర్టుకు విజ్ఞప్తి చేయండి, లేకపోతే హైకోర్టులో మీరే కేసేయండి మీ మంత్రులు ఎమ్మెల్యేలు. మీది బాధ్యత కాదా? రాష్ట్రంలో సామాన్యులు ఇట్లా చచ్చిపోతాన్లు, హత్యకు గురైతాన్లు, ఇది బీఆర్ఎస్ఏ ఉండి నడిపిస్తుంది అని మీకు అనుమానం ఉన్నప్పుడు మీ వాళ్ళతోనే కేసులు వేపియండి. ఎవరైనా రాండి అని అడగడం ఎందుకు? మీరు వేయండి, మీరు కాదా? మీది బాధ్యత కాదా? మీరు ముఖ్యమంత్రి కాదా? మీరు దర్యాప్తు చేసి ఎవరున్నారో హంతకులు వాళ్ళని తేల్చండి.